Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడు మీరు ఇవాళ చూస్తున్నారు ఒక టెంపుల్ వ్లాగ్ అండి. దేశంలో ఎక్కడ లేని విధంగా అక్షరాలు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే ఆలయం అండి ఇప్పుడు నేను మీకు చూపించేది. ఇక్కడ ఆలయంలో రెండు విశేషాలు ఉంటాయండి. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహంకు శిరస్సుపై శివలింగాకారం ఉంటుంది. అలాగే అక్షరాలకు ఆలయం కట్టి పూజిస్తున్నారు. ఇదే ఈ ఆలయ ప్రత్యేకత అండి. ఈ ఆలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పెదపులిపాకలో శ్రీ విజయ రాజేశ్వరి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, విగ్రహాలన్నీ కూడా వరుసగా ఉన్నాయి, ఆ అమ్మవారి రూపాలన్నమాట. ఇది శ్రీ విజయరాజేశ్వరి ఆలయం అండి. పరమహంస పరిప్రాచకులు వాసుదేవానందగిరి స్వామితో పూర్తిగా దక్షిణాది శైలిలో నిర్మితమైంది ఈ దేవాలయం. ఇక భారతదేశంలోనే ఇది విలక్షణమైనదండి. అమరలింగేశ్వరుడికి అంటే యనమల కుదురు ఉంది కదండి, దానికి బెజవాడ కనకదుర్గమ్మ మధ్య కృష్ణానదీ తీరాన ఈ పెదపులిపాకలో ఈ ఆలయ ప్రాంగణంలో మనకి విఘ్నాలను తొలగించే విజయ గణపతి, సకల విద్యలను అందించే విజయ సరస్వతీదేవి. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా విజయ సరస్వతీదేవి అమ్మవారు. అలాగే సకల అష్టైశ్వర్యాలను చేకూర్చే విజయలక్ష్మి, సకల కార్యసిద్ధి ప్రసాదించే విజయ ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. మేము వెళ్ళేసరికి అయితే ఆ అమ్మవారి గేట్లు అయితే వేసేశారు, బట్ గేట్లోంచి అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి శనివారం నాడు హనుమాన్ జయంతి నాడు వెళ్ళాము, అంటే జూన్ 1న. సో ఇక్కడ మనకి ఎత్తైన 4 రాజగోపురాలు ఉంటాయండి. అవి కూడా నేను చూపిస్తాను మీకు. మనల్ని స్వాగతం పలుకుతూ ఉంటాయి నలుదిక్కుల నుంచి కూడా. ఆలయానికి వాయువ్యంగా గోశాల కూడా ఉంటుంది. అయితే ఆ గోశాలలో మనకి గోవులైతే లేవు మేము వెళ్ళిన రోజు. మరి ఆ నుండి క్షా వరకు అక్షర దేవతలు లోపలి భాగంలో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవే అనమాట. ఆ నుండి క్షా వరకు అక్షర దేవతలు అనమాట. అలాగే అష్టాదశ శక్తిపీఠాలు, నవదుర్గలు, దశావతారాలు దర్శనమిస్తాయండి. ఈ విగ్రహాలు తాంజావూరు శిల్పకళను ప్రతిబింబిస్తాయి. ఆలయం మొత్తం కూడా చాలా పెద్దది, చాలా బాగుంటుందండి. ఇక్కడ దేవి పేరు శ్రీ విజయరాజేశ్వరి దేవి. అమ్మవారి శిరస్సు పైన లింగాకారం ఉంటుంది. పరమశివుడు గంగను తన శిరస్సుపై ధరిస్తే ఇక్కడ అమ్మవారు సాక్షాత్తు అయ్యవారిని తన శిరస్సుపై ధరించి కనువిందు చేస్తుంది.
తల మీద ఉన్న అయ్యవారి కోసం సోమవారం, అమ్మవారి కోసం శుక్రవారం అభిషేకాలు చేస్తారు. ఇక్కడ అక్షరదేవతలు అక్షరభిక్ష పెడతారు. ఎక్కడా లేని విధంగా అక్షరదేవతలను వాయుప్రతిష్ఠ చేశారు. చూశారు కదా ప్రాంగణం ఎంత పెద్దగా ఉందో. బయట కూడా మనకి దశావతారాలు ఇవన్నీ కనబడతాయి. అది నేను తర్వాత చూపిస్తాను. గోశాలలో గోమాతలు పవిత్రతను మూర్తిభవిస్తాయి. ఇక్కడ ఇన్ని విశేషాలున్న ఈ అమ్మవారిని దర్శిస్తే సకల విజయాలు కలుగుతాయి. అక్కడెవరు? విజయ హనుమాన్. అన్నీ ఇక్కడ విజయ. ఇక్కడ మీకు దర్శనం ఇచ్చారు విజయ ఆంజనేయ స్వామి వారు. హనుమాన్ జయంతి రోజు కదా, హనుమాన్ చాలీసా అయితే పఠిస్తున్నారనమాట. ఇక మనం రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శనం అయితే చేసుకుందాము. విజయ రాజేశ్వరి అమ్మవారు ప్రాంగణం అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా విశాలమైనది. విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా విచ్చేయండి, మనకి సకల శుభాలు కలుగుతాయి అని ప్రతీక. ఇక్కడ విజయాలను చేకూర్చే విజయ రాజేశ్వరి అమ్మవారు అనమాట. గేట్లు అయితే వేసేసి ఉన్నాయి. గేట్లోంచే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా విజయ రాజేశ్వరి అమ్మవారు. కొంచెం క్లోజప్ చేసి చూపించడానికైతే ట్రై చేస్తాను నేను. ఇదిగోండి, ఇంతవరకు అయితే నేను మీకు చూపించగలుగుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పరమహంస పరిప్రాచకులు వాసుదేవానందగిరి స్వామితో దక్షిణ శైలిలో నిర్మితమైందండి ఈ దేవాలయం. ఇక్కడ వాసుదేవానందగిరి స్వామి వారి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి శ్రీచక్రం అంటారు కదా, అది ప్రతిష్ఠించారనమాట. ఒకసారి ప్రదక్షిణ అయితే చేసేసాము. అండ్ ఇక్కడ మనకి ఈ గుడికి రావడానికి రెండు రూట్లు అయితే ఉన్నాయండి. బందర్ రోడ్లోంచి తాడిగడప దాటి రావచ్చు, లేకపోతే యనమల కుదురు వైపు నుంచి అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని దాటి మనం ఈ గుడికి అయితే రావచ్చు అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు విజయ లక్ష్మీదేవి అనమాట. అలాగే మనకి ఇటువైపు అయితే వచ్చేసాము మనం. ఇక్కడ వినాయకుడు ఎంత బాగుందో కదండి. ఇక్కడ అన్ని పూజలకి ఎంత విరాళం అనేది బోర్డు అయితే పెట్టేశారు. ఇక్కడ ప్రతి అమావాస్యకి చండీ హోమం జరుగుతుందంటండి. ఇదిగోండి ఇక్కడ విజయలక్ష్మీదేవి. చండీ హోమం వచ్చేసి చేయించుకోవాలంటే చాలా ఖరీదంట. ఇక్కడ సామూహికంగా చండీ హోమం చేస్తారంట. 1116 అని బోర్డు మీద అయితే నేను చూశాను. ఇక్కడ ధ్వజస్తంభం కూడా చాలా ఎత్తుగా, గోపురం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దశావతారాలు, అలాగే అష్టాదశ శక్తిపీఠాలు, నవదుర్గలు ఇవన్నీ అనమాట. చుట్టూ ప్రాంగణం ఇది. ఈ చుట్టూ మనం ఎంత తిరిగినా అసలు చాలా పెద్దదనమాట. ఎంతమంది భక్తులు వచ్చినా చక్కగా సరిపోతుంది అనమాట, అంత పెద్దది. ఆలయం కూడా చాలా బాగుంది, చుట్టూ పచ్చదనంతో ఆహ్లాదకరంగా. అండ్ ఇప్పుడైతే మనము ఇక్కడ వెళ్తున్నాము విజయ హనుమాన్ అనమాట. ఇక్కడ వచ్చేసి విజయ విఘ్నాలను తొలగించే వినాయక స్వామి. సో ఇది కూడా గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది. సో గేట్లోంచే మనం అయితే నమస్కారం చేసుకుందామండి. సో దర్శనాలు అయితే బాగా జరిగినాయి, బట్ గేటు తీసుంటే ఇంకా బాగుండేది అనిపించింది. అలాగే చుట్టూతా కూడా అన్నీ చక్కగా ఉన్నాయన్నమాట, పచ్చదనంతో అమ్మవార్ల విగ్రహాలతో పేర్లు కూడా రాశారు అక్కడ. అలాగే ఇక్కడ గోడ మీద అయితే ఇలాగా లోపల అయితే అద్దాలులో పెట్టారు కదా, మీరు ఆల్రెడీ చూపించాను. అండ్ ఇది వచ్చేసి నాలుగు వైపులా మనకి ప్రాకారాలు ఉంటాయి అని చెప్పాను కదా, నాలుగు వైపులు కూడా ఇలా ఉంటాయి అన్నమాట, నలుదిక్కుల. చాలా బాగుందండి. విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి దర్శనం చేసుకోండి. రాజగోపురాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. అక్షర దేవతలు ఉంటారన్నమాట, ఆ నుంచి క్ష వరకు. ఇక్కడ వచ్చేసి ఇదే అనమాట గోశాల. బట్ ఆవులైతే నాకు కనిపించలేదు. పక్కన గడ్డి మోపంతా చాలా పెద్దగా ఉంది, కానీ నాకైతే గోవులు కనిపించలేదు మరి ఆ రోజు. అండ్ ఈ విగ్రహాలన్నీ కూడా తాంజావూరు శిల్పకళను ప్రతిబింబిస్తాయండి. ఇక్కడ అమ్మవారి విగ్రహం శిరస్సుపై శివలింగాకారం ఉంటుందన్నారు కదా, అయితే కిరీటం పెట్టడం మూలాన మనకైతే కనిపించదు. అభిషేకం టైంలో మాత్రం కనిపిస్తుందని అక్కడ వారు చెప్పారనమాట కనుక్కుంటే. అండ్ ఇలా చుట్టూతా మనము ప్రదక్షిణ చేస్తుండగా చాలామంది దేవతలను అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు చూసింది ఒక రాజగోపురం అనమాట. ఇలాగ 4 రాజగోపురాలు అయితే ఉంటాయి. అండ్ ఇంకా పక్కన sivalayam అనేది ప్రతిష్ఠిస్తున్నారు, నిర్మిస్తున్నారనమాట. అలాగే ఇది వచ్చేసి చండీ హోమం జరిగే గది అనమాట. ఈ గదిలోకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. ఇక్కడ నవగ్రహాలు కూడా నిర్మిస్తున్నారు. ఇక్కడ ఒక కొలనులో అమ్మవారి విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. ఈ కొలనులో నీళ్లు మారుస్తూ ఉంటారంట కొన్ని రోజులకు ఒకసారి. ఇక్కడ వచ్చేసి హోమం జరిగే గది అనమాట, హోమశాల. ఇక్కడ చూసారు కదా, హోమం జరిగిందనమాట రీసెంట్గా అమావాస్యకి. ప్రతి అమావాస్యకి చండీ హోమం జరుగుతుందట. అండ్ ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టారు ఆ హోమశాలలో. అండ్ తర్వాత మనం శివాలయంలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది కొత్తగా నిర్మించబడిన sivalayam. ఇక్కడైతే ఇది కూడా చాలా బాగుందన్నమాట గుడి. నందీశ్వరుని కొమ్ముల్లోంచి పిల్లలు చూస్తున్నారు చూడండి. ఆ శివయ్యను దర్శనం చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి శిల్పాలు అనేవి చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఒక ప్రదక్షిణ అయితే చేసేద్దాము. సో ఇదండి ఈ వీడియో.